ఈ సమావేశానికి ముఖ్య అతిథి National ST Commission member అయినటువంటి హుస్సేన్ నాయక్ గారు, మన Postal Employees ST Employees Association జాతీయ అధ్యక్షులు శ్రీనివాస్ గారు, జనరల్ సెక్రటరీ రవి గారు, ST Employees Federation జాతీయ అధ్యక్షులు రమణ గారు, ధర్మ గారు, అదేవిధంగా నంద గారు, అదేవిధంగా నాగరాజు గారు, మా నాగసురేష్ గారు, SBI Employees Association మా సూర్యం గారు, చాలామంది పేర్లు నాకు తెలివయి, అందరికీ నమస్కారం. అదేవిధంగా భద్రు గారు, వీళ్ళంతా మీకు మిత్రులారా చాలా సంతోషం. ఎంప్లాయీస్ అసోసియేషను నేను ఊకే తిడుతుంటా వీళ్ళను. ఈ భద్రును ఈ మా రవి ఊకే వచ్చి అసోసియేషన్ పెట్టక ముందు కూడా వచ్చేది, అరే మీకు ఏం పని లేదా, ఉద్యోగం చేసుకోక ఎందుకు ఏం చేస్తుంటారు అని చెప్పి తిట్టేది. లేదు లేదన్న మేము చేయాల్సిందే అని. ఇప్పటిదాకా ధర్మ చేసిన ఇష్యూ రమణ పంపిస్తే వచ్చి ఇద్దరు బుర్ర తిన్నారు, ఎవరి ధర్మ గట్టిగానే చేస్తారని చెప్పిన. సరే మిత్రులారా, మీరు ఉద్యోగులు, మీ చేస్తున్నటువంటి ఉద్యోగం చేసుకుంటూ మీ వృత్తి ధర్మాన్ని నెరవేరుస్తూ సమాజానికి ఏం పని చేయగలం అనేది కూడా ఆలోచించండి. ఈ రెండో బాధ్యతను కూడా తీసుకోవాలి. ఎందుకంటే బహుశా ఇక్కడ కూర్చున్న వాళ్ళం అంతా మొదటి తరమే అనుకుంటున్నా. ఉద్యోగస్తుల కొడుకులు ఎవరు లేరు కదా. 90% మన తల్లిదండ్రులంతా వ్యవసాయము ఇంకో పనో చేసి మనల్ని ఇక్కడ దాకా పంపించిండ్రు. అంటే మన కుటుంబాల నుంచి మొదటి తరం. ఈ మొదటి తరం వాళ్ళకు రెండు బాధ్యతలు ఉంటాయి. ఒకటి, మనం పుట్టినటువంటి సమాజానికి సేవ చేయడం. రెండోది, మన వృత్తి ధర్మాన్ని సక్సెస్ఫుల్గా నెరవేర్చడం. అందులోనూ గిరిజనులు ఎక్కడ వెనకబడరు. మీరంతా పని దొంగలు కాదు, చాలామంది పని దొంగలు ఉంటారు. మన దగ్గర ఉన్నటువంటి లక్షణం ఏంటంటే ఎక్కువ పని చేయడం. ఎవడన్నా షబ్బాస్ అంటే చాలు, బా నీ అంత మునగాడు లేడు అంటే వాని పని కూడా చేసి ఇచ్చేస్తాం. కానీ క్రెడిట్ తీసుకో, పని చేసిన క్రెడిట్ తీసుకోవాలనే కోరిక, గుర్తింపు కావాలనే కోరిక ఎప్పుడు ఉండదు మనకు. ఆ మంచి లక్షణం ఉన్నటువంటి జాతి మనది. మిత్రులారా, నేను మొదటిసారి భద్రు అండ్ రవి కలిసినప్పుడు కూడా చెప్పిన, నేషనల్ ఎస్టీ కమిషనే ఎస్సీలది ఎస్టీలది వేరు వేరు అయిపోయింది. కాబట్టి SC ST associations ఒకటే యునైటెడ్గా కొనసాగడం అనేది అర్థం లేదు. ఎందుకంటే రాజ్యాంగబద్ధమైనటువంటి రిజర్వేషన్లు వేరువేరుగా ఉన్నాయి, సమస్యలు వేరువేరుగా ఉంటాయి.
రోస్టర్ పద్ధతిలో ఇంప్లిమెంట్ చేసేటటువంటి ఎంప్లాయీ సమస్యలు కూడా డిఫరెంట్గా ఉంటాయి. వాటిని పరిష్కరించేటటువంటి పద్ధతి ఒకటే కావచ్చు, ఒకటే కావచ్చు, కానీ రిప్రజెంటేషన్ వేరుగా పోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. కాబట్టి ప్రతి డిపార్ట్మెంట్లో, ప్రతి యూనిట్లో ఎస్సీ ఎస్టీలకు సపరేట్ అసోసియేషనే ఉండాలి. అది తప్పదు, అది తప్పు కాదు. ఇప్పటికే వెనకబడ్డాం 75 సంవత్సరాల తర్వాత. ఇప్పుడిప్పుడు మనం 2004లో మీ అసోసియేషన్ పెట్టుకున్నారు, సంతోషం ఇది. దీనికోసం దాదాపు ఒక 2-3 సంవత్సరాలు పనిచేసారు. వీళ్ళిద్దరు నన్ను ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ మీటింగ్లకు కూడా పట్టుకుపోయారు. హుసేన్ గారు ఎస్సీ ఎస్టీ యూనిట్ యునైటెడ్గా ఉన్నటువంటి అసోసియేషన్ మీటింగ్లకు కూడా మా ఎస్టీ నుంచి మాకు ఒకళ్ళు పెట్టాలి మీరని కొట్లాడి నన్ను తీసుకుపోయేదానికి, ఆడికి తీసుకుపోయేది నన్ను. కానీ అక్కడ ప్రాక్టికల్గా వీళ్ళు ఎంత ప్రయత్నం చేసినా ఎస్టీల సమస్యలు పరిష్కరించడంలో ఎస్సీ ఎస్టీ అసోసియేషన్ ఎస్సీల పట్ల వ్యవహరించినటువంటి తీరుగా ఎస్టీల పట్ల వ్యవహరించకపోవడం కూడా ఒక కారణమే. చాలాసార్లు చెప్పిన, ఎందుకంటే ఎస్సీ అసోసియేషన్లో కూడా చాలామంది నాకు తెలిసిన మిత్రులే ఉండేది, దాని రాష్ట్ర అధ్యక్షులుగా, జాతీయ స్థాయిలో పనిచేస్తున్న వాళ్ళుగా, జాతీయ జనరల్ సెక్రటరీలుగా ఉన్నటువంటి మిత్రులు చాలామంది ఉండేది. వాళ్ళకు నేను అందరికీ కూడా పర్సనల్గా ఫోన్ చేసి మాట్లాడినటువంటి సందర్భాలు కూడా ఉన్నాయి. కాబట్టి తర్వాత ఏం చెప్పినా అంటే, మీకు శాతనైతే, మీకు దమ్ముంటే, మీరు చేయగలిగితే, సొంత పైసలు ఖర్చు పెట్టుకోవడానికి సిద్ధంగా ఉంటే, పెండ్లం పిల్లలకి ఇచ్చే టైంలోకి వెళ్ళి కొంత జాతికి ట్రైబల్స్కి పెట్టదలుచుకుంటే అసోసియేషన్ పెట్టుకోండి. అది పెట్టుకోకుండా ఊకే ఎన్ని రోజులు తిరుగుతారు అందరు చుట్టనేది నేను. ఇప్పుడు రాజకీయ నాయకులుగా ఉన్నటువంటి మేము సపోర్ట్ చేయగలం, మీ సమస్యను పరిష్కరించడానికి కావాల్సినటువంటి ఎట్లా పోతే మార్గం చూపించగలం, కానీ దాన్ని ఉపయోగించుకోవాలి కదా. ఇప్పుడు సూర్య చెప్తున్నాడు, అద్భుతమైనటువంటి రివ్యూ మా హుస్సేన్ నాయక్ గారు చేశారని. హుస్సేన్ నాయక్ గారు ముంగడ కూర్చుంటే సమస్య చెప్పడానికి కూడా భయపడితే ఇంకేం చేస్తాం? ఆయన మిమ్మల్ని ఆ స్థాయిలో చైర్మన్ పక్కన కూర్చోబెట్టి మీ సమస్యను పరిష్కరించడానికి నేనున్నా అనే ధైర్యం, నేషనల్ ఎస్టీ కమిషన్ మెంబర్ అంటే మామూలు విషయం కాదు. చెప్పినప్పుడు కూడా మీరు ధైర్యంగా చెప్పాలి. అంటే జనరల్గా ఉంటుంది భయం. మనం ఎంప్లాయీస్ మాత్రమే, పై ఉద్యోగికి కింది ఉద్యోగి బానిస కాదు అనే విషయం గుర్తుపెట్టుకోవాలి. వృత్తిలో ఒకరొకరు ఒక పొజిషన్లో ఉండొచ్చు, సీనియారిటీని బట్టి, నాలెడ్జ్ని బట్టి, అపాయింట్మెంట్ను బట్టి వాళ్ళకి ఇచ్చేటటువంటి వర్క్లో తేడా ఉండొచ్చు, నీకు ఇచ్చేటటువంటి వర్క్లో తేడా ఉండొచ్చు. మోడ్ ఆఫ్ వర్కే డిఫరెంట్. దాని అంత మాత్రాన నువ్వు తక్కువ ఉద్యోగి కాదు, చైర్మన్ లెవెల్లో ఉన్నటువంటి వాళ్ళు పెద్ద ఉద్యోగి కాదు. ఇది ముందు ఈ మైండ్ సెట్లకి వెళ్ళి తీసేయాలి మనం. కాబట్టి మనం చేసే పని, నీకు ఇచ్చినటువంటి ధర్మాన్ని కరెక్ట్గా నిర్వహిస్తున్నావా లేదా, కరెక్ట్గా పనిచేస్తున్నావా లేదా అనేదే ఇంపార్టెంట్. అందుకనే మిత్రులారా, ఇది వృత్తి ధర్మాన్ని నెరవేరుస్తూ సామాజిక బాధ్యతను కూడా సైమల్టేనియస్గా ఎత్తుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అంటే మనం పుట్టి పెరిగినటువంటి సమాజం అత్యధిక వెనుకబడ్డటువంటి సమాజం. భారత రాజ్యాంగం అన్ని రకాల అధికారాల్ని, హక్కుల్ని చట్టబద్ధం చేసింది. కానీ వ్యవస్థలో, సామాజిక వ్యవస్థలో ఆ చట్టబద్ధమైనటువంటి విధానాలు అమలవుతున్నటువంటి పరిస్థితి లేదు. ఇప్పటికీ ఎరకలోళ్ళు అంటే చుమ్మని చూపే, లంబడోళ్ళు అంటే చిన్న చూపే, డక్కలోళ్ళు అంటే చిన్న చూపే, ఇప్పటికీ చెంచోళ్ళు అంటే చిన్న చూపే. ఈ సమాజం మనల్ని రాజ్యాంగ విలువలతో చూస్తలేదు. సాంప్రదాయాల పేరు మీద ఆఫ్టర్ ఆల్ ఎరకలోడేంద్రా ఇడికొచ్చి మాట్లాడుతున్నాడు, ఏమో లంబడోడేంద్రా నా పక్కన కూర్చున్నాడు, వీడేంద్రా ఇంత గొప్పగా కారు కొనుక్కున్నాడు అనేటటువంటి భావజాలం నరనరాల్లో వ్యవస్థలో ఉంది. దానికి వ్యతిరేకంగా నువ్వు రోజు కొట్లాడాల్సి ఉంటుంది, అది తప్పదు నీకు. నువ్వు మాత్రమే కాదు, నీ సమాజానికి కూడా ఆ చైతన్యాన్ని, రాజ్యాంగంలో ఏం విలువలు ఉన్నాయో, ఏం చట్టాలు ఉన్నాయో నీ సమాజానికి కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. నీ సమాజానికే కాదు, జనరల్ సమాజానికి కూడా చెప్పాలి. ఇప్పుడు ఒక ఇన్సిడెంట్ జరిగింది, ఒక బోగస్ ఎస్సీ ఇష్టు ఆంధ్రప్రదేశ్లో నేనైతే చాలా వరకు దాదాపు 5,000 కేసులు చూసిన. ఒక ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే 5,000 బోగస్ ఎస్టీస్ నౌకరీ చేస్తూ ఉన్నారు. ఓసారి ఎల్హెచ్పిఎస్లో నిర్ణయం తీసుకున్నాం హుసేన్ గారు, బోగస్ ఎస్టీల్ని చేసేయండి అని. నువ్వు ఒక్క కర్నూలు జిల్లాలో 230 మంది రిజైన్ చేసి వెళ్ళిపోయారు ఉద్యోగాలు డైరెక్షన్ తీసుకుంటే. అంటే ఇక చట్టబద్ధంగా కానప్పుడు ఇంకో పద్ధతిలో చేయాల్సి వస్తుంది. అంటే ఈ చెప్పం బయటికి చేసేస్తాం అంతే. డైరెక్షన్ ఇచ్చినాం, ఎవడెవడు ఉన్నాడో పోయి చక్కగా ఇంటికాడ పోయి చెప్పేసి రండి అంటే రిజైన్ చేసి వెళ్ళిపోయినరు. సర్టిఫికెట్లు సరెండర్ చేయండి అని చెప్పినాం ఒక్క కర్నూలు జిల్లాలో. అప్పుడు పాపం మా పెద్దోళ్ళు ఉండే ఇద్దరు, ఊకే రంగారావు గారు, ఆంజనేయులు గారు, వాళ్ళే ఇచ్చారు లిస్టు. చచ్చిపోతున్నాం, కోర్టులలో కొట్లాడి కొట్లాడి అలసిపోయారు వాళ్ళు. నేను మా కైలాస్ చెప్పిన, కైలాస్ నీకు జిల్లా వరకు చేసుకోపో అన్న. ఆయన అందరికీ లిస్టు 263, 270 మందిలో అందరి ఇళ్ళకి మనుషుల్ని పంపించి చెప్పేస్తే రిజైన్ చేసి వెళ్ళిపోయారు. తప్పదు, కొన్నిసార్లు కొన్ని వేరే పద్ధతుల్లో కూడా చేయాల్సి వస్తుంది. అందుకనే మిత్రులారా, మీ అసోసియేషన్కు దేశవ్యాప్తంగా ఎక్స్పాండ్ చేయండి. కర్ణాటక, తెలంగాణ రెండు రాష్ట్రాలు మీకు పునాదిగా పెట్టుకోండి. మొత్తం నేషనల్ వైడ్గా పోస్టల్ అసోసియేషన్, ఢిల్లీలో ఒక 10,000 మంది పోస్టల్ ఉద్యోగులు ఎస్టీ అసోసియేషన్ మీటింగ్ పెట్టాలి. హుస్సేన్ గారిని పిలవాలి. నేను కోరుతున్నా హుస్సేన్ గారు, మీరు ప్రధానమంత్రి గారిని తీసుకురండి పోస్టల్ అసోసియేషన్ మీటింగ్కు, మీరు చేయగలుగుతారు. ఎందుకంటే ఇది ఒక గొప్ప అవకాశం. అదేవిధంగా తెలంగాణ ప్రభుత్వం కూడా ఖచ్చితంగా మీకు అండగా ఉంటుంది. మీ సమస్యల పరిష్కారం కోసం ఇక్కడ ప్రభుత్వం ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి తీసుకెళ్లాల్సినటువంటి సమస్యలు, అదేవిధంగా స్థానికంగా మీకు పోస్టల్ ఎంప్లాయ్మెంట్ పరంగా ఉండేటటువంటి సమస్యలు సెంట్రల్ గవర్నమెంట్తో ఉంటాయి, హుస్సేన్ గారు మీకు అండగా ఉంటారు. మీకు వ్యక్తిగతంగా ఉండేటటువంటి సమస్యలు, సామాజిక పరంగా ఉండేటటువంటి సమస్యలు, మీరున్నటువంటి ప్రాంతంలో వస్తున్నటువంటి సమస్యల పట్ల నేను మొదటి నుంచి ఉన్నా, ఇప్పుడు కూడా ఉంటా, ఎప్పటికీ ఉంటా, దాంట్లో ఏం సెకండ్ ఒపీనియన్ లేదు.
కాబట్టి ఆ సమస్యల కోసం పూర్తిగా మీకు అండగా ఉంటానని చెప్పి నేను మరొకసారి తెలియజేస్తా ఉన్నాను. సత్యవతి గారు చెప్పిపోయారు, చాలా మంచి విషయం. బద్దు గారు కూడా ఇప్పటిదాకా చెప్తున్నాడు. ఈ దేశంలో దాదాపు 740 గిరిజన తెగలు ఉన్నాయి. అందులో ప్రధానంగా ఒక 30-40 పెద్ద తెగలు ఉన్నాయి. లంబాడీలు చాలా పెద్ద తెగ. మూడు రాష్ట్రాలలో ఎస్టీల కింద ఉండొచ్చు, మిగతా రాష్ట్రాల్లో ఎస్సీల కింద ఉండొచ్చు, మిగతా ఇంకా కొన్ని రాష్ట్రాల్లో ఓబీసీల కింద ఉండొచ్చు. కానీ భాష ఒక్కటే. అది ఎస్సీనా, ఎస్టీనా, ఓబీసీనా, ఓసీనా అనే దాంతో భాష ఉండదు. కాబట్టి బంజారా భాష గ్వార్బోలిని రాజ్యాంగంలో చేర్చాలనేది చాలా కాలంగా అడుగుతున్నాం. ఈ మధ్య కాలంలో దాని మీద విస్తృతమైనటువంటి కార్యాచరణ చేస్తున్నాం. నేను హుస్సేన్ గారిని కోరుతున్నది ఏంటంటే, మీరు ప్రధానమంత్రి గారి దగ్గరికి ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీలో ఉన్నా, బీజేపీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, కాంగ్రెస్లో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు, టీఆర్ఎస్లో ఉన్న వాళ్ళు ఉన్నారు, పక్కన మిగతా రాష్ట్రాల్లో తెలుగుదేశం లాంటి పార్టీలో ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. నేను ఉత్తరప్రదేశ్ నుంచి మొదలు పెడితే అన్ని రాష్ట్రాల్లో గెలిచినటువంటి వాళ్ళు, ప్రజాప్రతినిధులుగా ఉన్నటువంటి బంజారా నాయకులందరినీ మీకు అటాచ్ చేస్తా. వాళ్ళందరినీ ఒకసారి మీరు ప్రధానమంత్రి గారి దగ్గర తీసుకెళ్ళండి. ఎందుకంటే మోడీ గారు ప్రధానమంత్రి క్యాండిడేట్గా మొదటిసారి డిక్లేర్ అయ్యి హైదరాబాద్కి వచ్చినప్పుడు ఆయనతోని అర్ధ గంట డిస్కస్ చేసినాను. ఆయన పూర్తిగా బంజారా జాతికి అనుకూలంగా ఉన్నాడు. ఇది కాబట్టి రిప్రజెంట్ చేయాలి. ఇవాళ మోడీ గారు ప్రధానమంత్రి కావడానికి, ఆయన ముఖ్యమంత్రి కావడానికి పనిచేసినటువంటి ఇద్దరు వ్యక్తులలో కేజీ బంజారా, డీజీ బంజారా కీలకమైనటువంటి వ్యక్తులు. సరే, వాళ్ళు బేసికల్గా వాళ్ళదంతా అదే టీము, ఆర్ఎస్ఎస్ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చిన బ్యాచ్ వాళ్ళదంతా నాకు బాగా తెలుసు. 1998లో అహ్మదాబాద్లో ఆల్ ఇండియా బంజారా సేవా సంఘం నేషనల్ కాన్ఫరెన్స్ అయినప్పుడు మోడీ గారు అప్పటికి ప్రధాన ముఖ్యమంత్రి కాలే, ఆయన రిసీవ్ చేసుకునేటటువంటి టీంలో ఉన్నాను నేను. ఆ రోజు కూడా దాదాపు 2 గంటలు డిస్కస్ చేసిన ఆయనతో. కాబట్టి చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా బంజారాల విషయంలో పాజిటివ్గా ఉంటారు. బంజారా భాషను రాజ్యాంగంలో చేర్పించడం కోసం ఒక ప్రయత్నం చేస్తే ఈ దేశంలో 25 లక్షల మంది బంజారాలకు ఉద్యోగాలు వచ్చేటటువంటి అవకాశం ఉంటుంది. 25 లక్షల మంది. ఎందుకంటే ప్రతి యూనివర్సిటీలో, ప్రతి స్కూల్లో ఈ లాంగ్వేజ్ను తీసుకునేటటువంటి వాళ్ళకి టీచర్ను పెట్టాల్సి వస్తుంది. దీనిలో అదనంగా బడ్జెట్ అయ్యేదేం లేదు. అదేవిధంగా దాదాపు 10 కోట్ల మంది గోండులు ఉన్నారు ఈ దేశంలో. 10 కోట్ల మంది గోండులు ఉన్నారు. దాదాపు 16 కోట్ల మంది బంజారాలు ఉంటే 10 కోట్ల మంది గోండులు ఉన్నారు. మధ్య భారతదేశంలో మన తెలంగాణలో ఆదిలాబాద్ జిల్లాలో 2,83,000 మంది ఉంటారు. కానీ పక్కనే ఉన్నటువంటి ఛత్తీస్గఢ్, ఇటు పోయినటువంటి మధ్యప్రదేశ్, అటు ఉత్తరప్రదేశ్, అదేవిధంగా గుజరాత్ వరకు ఈ ప్రాంతం అంతా దాదాపు 10 కోట్ల మంది గోండ్లు ఉంటారు. గోండ్లు మాట్లాడే భాష కూడా గోండు భాషనే. దాన్ని కూడా రాజ్యాంగంలో చేర్చమని చెప్పి నేను గోండు సంఘాల నాయకులతో కూడా ఢిల్లీలో కూర్చోబెట్టి చెప్పాను వాళ్ళకి, మీరు ఎందుకు ఈ ఇష్యూను తీసుకుపోవట్లేదు? ఉత్తరప్రదేశ్లో గోండ్లు ఎస్టీ కింద లేరు, ఓబీసీ కింద ఉన్నారు. కానీ వాళ్ళకు సర్టిఫికెట్లు, ఓబీసీ సర్టిఫికెట్లు దొరకట్లేదు. ఆల్రెడీ ఇట్లా ఉన్నటువంటి భీల్స్ మాట్లాడే భాష దాదాపు 3 కోట్ల మంది భీల్స్ గుజరాత్, రాజస్థాను, అదేవిధంగా మహారాష్ట్ర 3 ప్రాంతాల్లో ఉంటారు.
భీల్స్కు నాయకత్వం వహించి ఉంది గురు గోవింద్ బంజారా, గోవింద్ గురు అంటారు వాళ్ళు. మీకు మాన్గఢ్ ప్రాంతం పోతే రాజస్థాన్లో ఆయన పేరు మీదనే యూనివర్సిటీస్ అంటుంటాయి. మీరు పోయి ఉంటారు ఒకసారి, మీరు పోతే చూడండి, రాజస్థాన్ మాన్గఢ్ ప్రాంతంలో గురు గోవింద్ అనే గోవింద్ గురు అంటారు. గోవింద్ గురు అనేటటువంటి ఆయన ఎవరు అంటే బంజారా జాతిలో పుట్టినటువంటి భగత్. ఆ భగత్ కంతగా ఏమంటే తాండుమా అసో భగత్ బ్రిటిష్కు వ్యతిరేకంగా భీల్స్ను ఏకం చేసి పోరాటం చేసినటువంటి గురువు ఆయన, చదువు చెప్పినటువంటి గురువు ఆయన. చాలా పెద్ద పేరు ఉంటుంది. ఆయన పేరు మీదనే యూనివర్సిటీస్ అన్ని ఉన్నటువంటి పరిస్థితి ఉన్నది. అందుకనే మిత్రులారా, నేను హుస్సేన్ గారిని కూడా కోరుతున్నది ఏంటంటే, మనకు ఒక అవకాశం వచ్చింది, మీరు అద్భుతంగా చేస్తారు, నాకు తెలుసు మీరు చిన్నప్పటి నుంచి ఎట్లా చేస్తారో, ఇలా కొత్తగా సరే చెప్పాల్సిన అవసరం లేదు, కానీ కాంప్రమైజ్ కాడు హుస్సేన్ ఎక్కడ కూడా మొండోడు, ఎందుకంటే మన స్కూల్ ఆఫ్ థాట్ నుంచి వచ్చినోడు కదా, కాబట్టి వెనక్కిపోయేదే ఉండదు. మంచి అవకాశం వచ్చింది. ST associations in all departments, central government department and state government డిపార్ట్మెంట్లో ఎస్టాబ్లిష్ చేయడానికి కావాల్సినటువంటి అవకాశం ఇవాళ మీకు ఉన్నది. ఉద్యోగస్తులకు మీరు పనిచేయండి. ఆయన ఆల్రెడీ అన్ని PUCs, public undertakings అన్ని తిరుగుతున్నాడు. ఇప్పటికే చాలా అద్భుతమైనటువంటి రివ్యూ చేస్తున్నాడు, బ్యాంకులను రివ్యూ చేస్తున్నాడు. అయితే బ్యాంకు వాళ్ళు మీకు చెప్పిరో లేదో కానీ ఒక ఇష్యూ అయితే చెప్పాలి. Last 30 years back bank మేనేజర్కు almost all 2 నుంచి 3 కోట్ల లోన్ ఇచ్చే పవర్స్ ఉండేవి. ఇప్పుడు అది తీసేసి 5 లక్షలు చేశారా, 10 లక్షలు చేశారా? అంటే కింద ఎట్లయితే SC ST employees వస్తున్నారో పవర్స్ అట్లా తగ్గుతున్నాయి. పైన ఉన్నటువంటి వాడి దగ్గరికి పవర్స్ పోతుంటాయి. పైన అయ్యగారు కూర్చొని ఉంటాడు. అయ్యగారు డిసిషన్ తీసుకునే కాడనేమో పవర్స్ అని అయ్యగారు చేతిలో పెట్టేటటువంటి విధానం ఈ దేశంలో కొనసాగుతున్నారు. కాబట్టి ఎందుకు ఆ రోజు ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్కి ఈ రోజు ఉన్నటువంటి బ్యాంక్ మేనేజర్కి తేడా ఏంది? ఆ రోజు అయ్యగారు ఉన్నాడు, ఈ రోజు మనోడు వచ్చాడు, అంతే తేడా. కాబట్టి ఈయన చేతులకి వెళ్ళి పవర్స్ తీసుకెళ్ళి పైన అప్పచెప్తున్నటువంటి స్థితి కొనసాగుతున్నది. ఇది సెంట్రలైజేషన్ ఆఫ్ అడ్మినిస్ట్రేషన్ విధానం వల్ల ఈ వర్గాలకు జరుగుతున్నటువంటి నష్టం. దీనివల్ల ఇప్పుడు మన సూర్యం ఉన్నాడు అనుకో, ఆ రైతుకో ఆ కూలీకో లేకుంటే చిన్న వ్యాపారికో వచ్చేటటువంటి కష్టాన్ని అర్థం చేసుకొని పరిష్కరించే పని చేయగలుగుతాడు. ఎందుకంటే అనుభవించి వచ్చాడు. ఎందుకు ఇంతకుముందు ST commission member చాలామంది లేరా? చైర్మన్లు కూడా ఉన్నారు కదా. కానీ ఇవాళ చైర్మన్ పేరు తెలియదు, కానీ మెంబర్గా ఉన్నటువంటి హుస్సేన్ నాయక్ పేరు తెలుసు. కారణం ఏంటి? హుస్సేన్ నాయక్ తిరిగి మనకు సమస్యలు పరిష్కరించడం కోసం పనిచేస్తుండు కాబట్టి. అందుకనే ప్రజలు ఎప్పుడు తమ కోసం పనిచేసిన వాళ్ళను, తమ కోసం కష్టపడ్డ వాళ్ళను, తమ కోసం నిలబడ్డ వాళ్ళను మర్చిపోరు. అందుకనే ఇవాళ ఆ పద్ధతిలో హుస్సేన్ నాయక్ గారు చేస్తూ ఉన్నారు, మీకు అండగా ఉన్నారు, మేమంతా అండగా ఉన్నాం. మీరు అధైర్యపడాల్సినటువంటి అవసరం లేదు, భయపడాల్సినటువంటి అవసరం లేదు. ప్రతి విషయాన్ని న్యాయంగా, చట్టబద్ధంగా, అహంకారపూరితంగా కాకుండా పరిష్కరించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఈగోలు డెవలప్ చేసుకోవద్దు, అంతర్గత పంచాయతీలకు పోవద్దు. రమణ గారు చెప్పారు ఇప్పుడే, మనం మనం తన్నుకునే ప్రోగ్రాంలు పెట్టుకోవద్దు. పదవుల కోసం, పదవులు బాధ్యతగా ఎక్కువ గవర్నెన్స్, ఎక్కువ ఫలితాలు ఇచ్చే పని కోసమే కాన్సన్ట్రేట్ చేయాలి తప్ప దాన్ని అడ్డం పెట్టుకొని మనమేదో ప్రయోజనం పొందుదాం అనే దాని మీద మీరు ఫోకస్ చేస్తే 4 రోజులే ఉంటాయి, ఎంత రోజులు ఉంటాయి అబ్బా పదవులు, నాకు అర్థం కాదు. కాబట్టి చేయాలని చెప్పి మీకు మీ పోస్టల్ ఉద్యోగుల సంఘం ఇంత మంచి కార్యక్రమాన్ని నిర్వహించి నన్ను మాట్లాడమని పిలిచినందుకు మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. ఢిల్లీ దృష్టి పెట్టుకోండి. Thank you.